రేపు ఉద్యోగ సంఘాలతో కేబినెట్ సబ్ కమిటీ భేటీ. 317 జీవో సమస్యలపై మరోసారి చర్చించాలని నిర్ణయం. ఉద్యోగుల సమస్యలు చెప్పుకునేందుకు ఆన్లైన్ గ్రీవెన్స్ సెల్. 317, 46 జీవోల వల్ల ఎదురవుతున్న సమస్యలు, వాటి పరిష్కారాలపై చర్చించేందుకు ఈ నెల 14న ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం నిర్వహించనున్నట్లు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ప్రకటించారు. ఆయన నేతృత్వంలో కేబినెట్ సబ్ కమిటీ సమావేశం మంగళవారం సెక్రటేరియట్లో జరిగింది. మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, వివిధ శాఖల ఉన్నతాధికారులు ఈ భేటీలో పాల్గొన్నారు. ఈ రెండు జీవోల వల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారులు మంత్రులకు వివరించారు. ఈ సందర్భంగా సబ్ కమిటీ చైర్మన్ మంత్రి దామోదర్ మాట్లాడుతూ 317 జీవో వల్ల ఇబ్బందులు పడుతున్న ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యలు, వారి అభిప్రాయాలను తెలుసుకోవడానికి ఈ నెల 14వ తేదీన సాయంత్రం ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు వారి అభిప్రాయాలను, వినతులను కమిటీ ముందు చెప్పుకోవడానికి అవకాశం కల్పించాలని సూచించారు. ఆన్లైన్ ద్వారా కూడా అవకాశం కల్పించాలని, ఇందుకోసం గ్రీవెన్స్ సెల్ ఏర్పాటుకు ప్లానింగ్ డిపార్ట్మెంట్ అధికారులను మంత్రి ఆదేశించారు. ఈ సెల్కు ప్రత్యేక సర్వీసుల శాఖ సెక్రటరీ నోడల్ అధికారిగా ఉండాలన్నారు. సమావేశంలో రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి జితేందర్, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.